గైస్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇంక ఈరోజు అయితే పిల్లల కోసం అన్నమాట గోధుమ పిండితో స్నాక్స్ అయితే చేయబోతున్నాను. అది ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే బెల్లం అయితే తీసుకున్నానండి పావు కప్పు దాకా అయితే. ఫస్ట్ అయితే ఇంకా బెల్లం వేసి అయితే ఇంకా దానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, బెల్లం వాటర్ అనేది బాగా మరుగుతుంది. ఇంకా ఇటువైపు అయితే 2 గ్లాసుల దాకా అయితే గోధుమ పిండి అయితే తీసుకుని లైట్గా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా బెల్లం వాటర్ కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా పిండిలో అయితే వేసేసుకొని విస్కర్తో అయితే బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో గడ్డలు గడ్డలుగా ఉండలుగా లేకుండా వస్తే అంటే లోపల మనం నూనెలో వేసేటప్పటికైతే బబుల్స్ అనేవి లేకుండా అయితే ఉంటాయి. సో అందుకని చెప్పేసి అయితే బాగా కలుపుకుంటున్నాను. ఇంకా వేడిగా కొద్దిగా ఉంది కాబట్టి విస్కర్తో కొద్దిగా టైట్ అనమాట తిప్పుతూ ఉంటే. ఇంకా అట్లా కాదని చెప్పి మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత అయితే మంచిగా అయితే విస్కర్తో అయితే కలిపేసుకున్నాను. ఎప్పుడైనా మనం ఈజీగా గోధుమ పిండితో ఏదైనా స్నాక్స్ చేయాలంటే ఇది మాత్రం పర్ఫెక్ట్ అని చెప్తానండి. చాలా సింపుల్గా అయినా చాలా బాగుంది రెసిపీ అనేది. ఇంకా కొద్దిగా ఇందులో ఒక వాటర్ అవసరం అని చెప్పేసి అయితే నేను కొద్దిగా ఇంకా బెల్లం వాటర్ మిగిలి ఉంటే దాంతో అయితే వేసుకైతే బాగా కలిపానండి. కలపడానికే ఒక పావుగంట టైం అయితే తీసుకుంది. అంటే ఉండలు ఉండలుగా లేకుండా రావాలి కాబట్టి అట్లా పావుగంట అయితే టైం తీసుకుంది. ఇంకా పావుగంట అయిపోయిన తర్వాత పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత రెండోసారి పావుగంట తర్వాత తీసి చూస్తే ఇంకా కొద్దిగా గడ్డలు ఉంటాయేమో అని చెప్పేసి బాగా విస్కర్తో బాగా కలిపేసుకొని అయితే ఇంకా నేను ఇంకా ప్యాన్లో అయితే వెయ్యాలి కాబట్టి అందుకని చెప్పేసి అయితే గరిటె అయితే పెట్టేశానండి అందులో. ఈలోపు అయితే ఒక పక్క అయితే ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట, లో ఫ్లేమ్లో పెట్టి. ఆయిల్ అట్లా హీట్ చేస్తే తొందరగా అనేది మనము ఈ బూరి వేసేటప్పుడు బాగా అయితే పొంగిద్ది కదా, అందుకని చెప్పేసి అయితే విస్కర్లో అయితే ఇంకా గరిటె పెట్టేసుకుంటున్నాను ఒకసారి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఈలోపు అయితే ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత అయితే ఫస్ట్ అయితే ట్రైల్ వేసాను అనమాట, అసలు పొంగిద్దా పొంగదా. నేను ఎట్లాంటి సోడా ఉప్పు కానీ ఇలాచి పౌడర్ కానీ అసలు ఏమీ వేయలేదు, బేకింగ్ సోడా కూడా వేయలేదు. అట్లీస్ట్ చిన్న లైట్గా కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అంతేనండి. బెల్లము వాటర్ అనేది మరిగిన తర్వాత అది ఇందులో వేసుకొని అయితే కలుపుకున్నాను. అలాగని మంచి నీళ్ళు కూడా వేయలేదు, ఓన్లీ బెల్లం వాటరు 2 కప్పులు గోధుమ పిండితోనైతే ఈ రెసిపీ అయితే చేశాను అనమాట. ఫస్ట్ అయితే ట్రైల్ వేసాను అనమాట. సో నార్మల్గా మనం ఏ వంటకమైనా చేసినప్పుడు అసలు ఫస్ట్ వస్తుందా రాదనేది ఒక రకమైన డౌట్ ఉంటుంది కదండి. సో నాకు కూడా అట్లాగే ఉండేది. అసలు ఫస్ట్ అయితే ఒకటి వేసి చూద్దాము, ఎందుకు ఎక్కువ ఆయిల్ వేయడం అని చెప్పేసి నాకు డౌట్గా అయితే నేను తక్కువ ఆయిల్ తోటే ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే అది శాంపుల్గా అయితే వేసాను. ఇంకా రెండోసారి అయితే 2 వేసి చూద్దాము అసలు ఎట్లా వస్తాయి ఏంటి అని చెప్పేసి అయితే ఇంకా రెండోసారి అయితే 2 వేసి చూశాను. అయితే నేను వేసిన తక్కువ నూనెకి ఒకటైతే బాగా పొంగి తొందరగా అయితే అవుతుంది. కానీ నాకు తొందరగా అయిపోవాలి కదా, పిల్లలు వస్తారని చెప్పేసి అయితే నేనైతే ఇంకా 2 అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా సరే 2 కూడా ప్లఫీగానే బాగానే పొంగి టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ అదనమాట. సో నేనైతే ఒక పక్క వేస్తానే ఉన్నాను, ఇంకో పక్క అయితే మా పిల్లలు మా వారు తింటానే ఉన్నారు. టేస్ట్ అయితే అంత బాగుంది. ఇంకా తర్వాత ఫైనల్గా అయితే రెండు వేయడం ఎందుకని చెప్పేసి అయితే అన్నీ ఒక్కొక్కటి అయితే వేసాను. చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో కదా, పూరి ఎలాగ పొంగి భలే ఉందనమాట. నాకెందుకు ఈ రెసిపీ చూసినంత వరకు అరిసెలు చేశానన్న ఫీలింగ్ అయితే వచ్చింది, అంత బాగుంది. కేవలం 2 కప్పులు గోధుమ పిండి, ఒక అర కప్పు ఏంటి బెల్లంతో ఇట్లా చేసుకుంటేనే రెసిపీ ఎంత బాగుంది, చాలా నీట్గా అయితే వచ్చాయన్నమాట. నాకు కూడా ఫస్ట్ టైము ఇట్లా చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది, సింపుల్గా నచ్చిందనమాట ఈ స్నాక్ ఐటమ్ అనేది. మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే ఇదండి. చూసారా, ఫుల్గా చెమటలు అయితే పట్టేసాయి. 3 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం అయితే 4:45 అవుతుంది. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదండి. మీకైతే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
మన ఇంటికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి ఇట్లాంటి రెసిపీ కానీ చేసి పెడితే ఖచ్చితంగా అయితే తిని మనకైతే మంచిగా పొగుడతారండి, అంత బాగుందన్నమాట.
ఇంకైతే చూస్తున్నారు కదా, ఇట్లా అయితే వచ్చాయన్నమాట. సో చాలా బాగున్నాయి.
thanks for watching అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ బాయ్ బాయ్.